కమిటీ ఆదేశాల మేరకు డాక్టర్
ఒక్క నిమిషం.
మీరు అక్కడ మళ్ళీ కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ. జై భీమ్.
ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ డాక్టర్ విశారద మహారాజ్ గారి అధ్యక్షతన ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని పార్టీ జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులకు మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులకు, ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ ఈ యొక్క వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితకాలం అంతా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రాజ్యాధికారం రావాలని చెప్పి పోరాటం చేయడం జరిగింది. అంబేద్కర్ గారు తన చిన్నతనం నుంచి ఈ దేశంలో విద్య అందక, గౌరవం లేక, సామాజికంగా రాజకీయ అధికారం లేక ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరి ఈ దేశ సంపద అంతా, ఈ ఆర్థిక సంపద అంతా, ఈ రాజకీయం అంతా కొద్దిమంది కులాల చేతిలో ఉన్నాయి, కొద్దిమంది చేతిలోనే ఉంది. ఆ యొక్క అధికారం కానీ, ఈ సంపద కానీ, సామాజిక గౌరవం కానీ ఈ దేశంలో ప్రతి ఒక్కరికి అందించాలని చెప్పి తన శక్తినంతా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఆ భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉన్న సంపదను, ఈ రాజకీయ వ్యవస్థను, ఆ సామాజిక ఆర్థిక సామాజికతను ఇవన్నీ సమానంగా ఈ ప్రజలకు అందాలని చెప్పి తన జ్ఞానాన్ని మొత్తము దారపోసి భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. భారత రాజ్యాంగం రాయకముందు ఈ దేశంలో ఉన్న బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అగ్రవర్ణ స్త్రీలకు కూడా విద్యా హక్కు లేదు.
ఆర్థిక హక్కు లేదు, సామాజిక గౌరవం లేదు. ఇగో ఈ యొక్క చదువుకునే హక్కు ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకు, స్త్రీలకు కూడా విద్య కావాలని ఒక ఆర్టికల్ చెప్పడం జరిగింది. నిర్బంధ విద్యను పెట్టడం జరిగింది. ఈ యొక్క దేశము రాజకీయంగా కూడా కొందరి చేతిలో ఉంది కాబట్టి ఆ రాజకీయం కూడా అందరికీ కావాలి. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ప్రతి ఒక్కరికి రాజకీయం చేసే శక్తి ఉండాలి, వాళ్ళ యొక్క హక్కు ఉండాలని చెప్పి ఆ యొక్క రాజకీయంగా అందరికీ సమానమైన హక్కులు ఇవ్వడం జరిగింది. ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరూ తన శక్తి మేరకు పని చేసుకొని సంపాదించుకొని సమాజంలో గౌరవంగా బతకాలని చెప్పి ఆర్థిక హక్కు ఇవ్వడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు అనుభవిస్తున్న ప్రతి ఒక్కటి ఇప్పుడు ఈ యొక్క భారతదేశ వ్యవస్థ అంతా ఈ యొక్క భారత రాజ్యాంగం ద్వారానే నడుస్తూ ఉంది. ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఒక కార్మికుడి నుంచి మొదలు పెడుతుంటే ఒక రాష్ట్రపతి వరకు, ఒక అమ్మాయి నుంచి ఒక గ్రామ పంచాయతీ వరకు ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని కట్టుబడే పని చేయాలి. రాజ్యాంగాన్ని కట్టుబడి పని చేయకపోతే రాజ్యాంగము తన వ్యవస్థ ద్వారా ఆ వ్యక్తిని తీసుకొని తన వ్యవస్థ ఖరాబ్ కాకుండా కాపాడుతుంది, శిక్షించే చట్టం ఉంది. కాబట్టి అంబేద్కర్ గారు ఈ యొక్క ప్రజలందరూ సమానంగా జీవన జీవించాలని చెప్పి ఈ యొక్క పోరాటం చేసి మనకి ఇచ్చిపోతే ఇప్పటికీ ఇప్పటికీ సరైన సామాజిక గౌరవం లేదు, ఆర్థికమైన వెసులుబాటు లేదు. ఇంకా ఈ యొక్క బీసీఎస్సీ ప్రజలకు సరైన ఇప్పటికీ విద్య లేదు. మొత్తం విద్య అంతా మళ్ళీ ప్రైవేటీకరణ చేసి మన బీసీ ఎస్సీ ఎస్టీ పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు విద్య అందకుండా చేస్తూ ఉన్నారు. రాజకీయంగా కూడా రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కొంతమంది మాత్రమే ఈ యొక్క రాజకీయాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈ ఆర్థిక వనరులు కూడా కొంతమంది మాత్రం అనుభవిస్తూ ఉన్నారు. ఈ సమానతం కావడానికే ధర్మ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసుకున్నాము. ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఇప్పుడున్న ఏ రాజకీయ పార్టీ కూడా ప్రచారం చేయకుండా ఇందులో ఉన్న హక్కులను, ఇందులో ఉన్న ఆర్టికల్ను ప్రజలకు అంద చేరకుండా ఓన్లీ వాళ్ళ అధికారం మాత్రమే చెలాయించుకొని పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తారో ఆ భారత రాజ్యాంగం ద్వారానే దేశము అత్యున్నత దేశంగా అవుతుంది ప్రపంచంలోనే.
కాబట్టి భారత రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ధర్మ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీని ఈ ప్రజలంతా మనమంతా కాపాడుకొని రేపు రాజ్యాధికారంలోకి వచ్చి అంబేద్కర్ యొక్క ఫలాలు అందరికీ అందాలని చెప్పి ఈ ధర్మ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా, మండల, గ్రామ నాయకులకు, బీసీఎస్సీ అందరికీ మరొకసారి జైభీం తెలియజేస్తూ.